హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ ఏంటా ఏం వీడియోనా అని అనుకుంటున్నారా? ఇది మా షాప్ వీడియో. నైట్ వచ్చి టెన్ అయిపోతుంది. మా వారు ఏంటంటే పాల ప్యాకెట్స్ ఆయన వస్తాడు కదా, ఆయన కోసం వెయిటింగ్ చేశాడనమాట. వెయిటింగ్ చేసి షాప్ క్లోజ్ చేసేస్తాము, కానీ ఆయన కోసం మాత్రం ఇంకా కాసేపు ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ మార్నింగే అందరూ పాల ప్యాకెట్స్కి వస్తారు కదా, టీ కాఫీ ఇలాంటివి పిల్లలకి పాలు కానీ అలాగా వస్తారు కదా, అందుకోసం ఆయన కోసం చాలాసేపు వెయిటింగ్ చేసి అన్నీ సర్దేసిన తర్వాత కాసేపు కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఆయన పాల ప్యాకెట్స్, లస్సీ, మజ్జిగ, ఇంకా ఏందండి అది ఏమంటారు సబ్జా లస్సీయా అవి, ఇంకా ఏం తీసుకుంటావు
వెనిలా వెనిలా లస్సీ, సబ్జా లస్సీ, మజ్జిగ, చిన్న పాల ప్యాకెట్, పెద్ద పాల ప్యాకెట్.
అలాగా అన్నీ తీసుకొని వస్తాడు. ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో చేర్చి పెట్టేసి ఇంక షాప్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాం మేము. అప్పటికే అన్నీ తీసేశాడు, బయట దండాలు అవన్నీ తీసేశాడు.
లైట్ వేసి ఆపుతున్నారు బాత్రూమ్ లైట్.
తీసేసి ఇంకా అన్నీ సర్దుతా ఉన్నాడు. ఏం చేస్తామండి, కష్టం అన్నప్పుడు పడాలా. చాలా అంటే చాలా కష్టపడుతున్నాం. షాప్ అంటే ఏందో అనుకున్నాం కానీ దీనివల్ల అమ్మో చాలా ఎంత కష్టం ఉంటుందా అంటే కూర్చొని చేయడం అంతేలే అని అనుకుంటారు. కానీ షాప్ చేసే వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తే అవును కరెక్ట్ అని ఎవరైనా కామెంట్ చేయండి, ఓకేనా? అది ఎంత కష్టమో పెట్టే వాళ్ళకి తెలిసిద్ది, ఆ కూర్చొని ఉండడమే కదా అది ఇది అంటారు. కానీ అమ్మో అసలు ఉండ ఆ షాప్ నడిపించాలంటే కనీసం ఇద్దరు ఉండాల్సిందే, ఒకరు కాదు ఇద్దరు ఉండాల్సిందే. ఒకరి తర్వాత ఒకరు కూర్చోవాలి. షాప్ క్లోజ్ చేసిన వీళ్ళు పద్దాక షాప్ క్లోజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ నుంచి జనాలు వెళ్ళిపోవడం కానీ అలాగా కొన్ని కొన్ని ఉంటాయి కదా, షాప్ అనేది క్లోజ్ చేయకూడదు. ఇదిగోండి అన్ని దండల మీద అన్ని అన్ని తీసేసాడు. లేస్ ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్లు అన్నీ తీసేసి సర్దేశాడు. సర్దేసి ఇంకా అంతా చిన్న చిన్నగా సర్దుకుంటా ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లల్నేమో పడుకోబెట్టేశాను. పని చేసేసి వాళ్ళిద్దరిని స్నానం చేయించేసి అన్నం పెట్టేసి వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసి మా వారి దగ్గరికి వస్తాను. షాప్ క్లోజ్ చేసే టయానికి వస్తాను. ఇంకా ఇక్కడ ఏంటంటే షాప్ క్లోజ్ చేసే క్లోజ్ చేసే టయానికి కానీ లేకపోతే మధ్య మధ్యలో కానీ మా వారికి ఏదన్నా ఐటెం గుర్తొస్తే వెంట వెంటనే అక్కడ రాసేసుకుంటాడు. రాసేసుకొని అది రేపు మార్నింగ్ స్కూల్ బస్కి వెళ్తాడు కదా, స్కూల్ బస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ ఐటమ్స్ అన్నీ తీసుకొని వస్తాడు. అదిగోండి అవన్నీ కూడా బాటిల్స్ అన్నీ కూడా బయట దా చిన్న చిన్నవి అలా తగిలిస్తారు కదా, ఆ వీటి దగ్గర నుంచి తీసుకొని వచ్చేసారు. బయట బైపాస్ అలా ఉంది. అదిగోండి అత్తమ్మ అక్కడ కూర్చొని అన్నం తింటా ఉంది. ఇక్కడ పచ్చళ్ళు ఇవన్నీ, ఇదేనా మామిడికాయ పచ్చడి అలాగా. అంటే డబ్బాలు తీసుకొచ్చే వాళ్ళం కానీ ఫస్ట్లో ఇక్కడ ఏంటంటే పోతుందా లేదా, మేము షాప్ పెట్టి వన్ మంత్ కూడా కాలేదు, అందుకోసం ఫస్ట్ ఇది తీసుకొస్తాం. ఇంకా టమాటా పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి అని చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది, ఏం అవసరం లేదు. పక్కన ఒక ఉల్లిపాయ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదండి, ఇది వచ్చి బార్లీ, సొంటి ఇవన్నీ మా వారు ప్యాకింగ్ చేశాడండి. చిన్న చిన్న ప్యాకింగ్ ఉంది కదా, అవన్నీ మా వారు చేసిన ప్యాకింగే అవన్నీ. ఇంకా అక్కడ కందిపప్పు, పంచదార, ఇడ్లీ రవ్వ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మా వారు ప్యాకింగ్ చేసినవి. మా వీడియో చూస్తుంటే మీకు అర్థమయ్యేది, పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్ చేయకుండా మాత్రం వీడియోని చూడొద్దండి ప్లీజ్, ఒక లైక్ ఇవ్వండి మా కష్టానికైనా, ఓకేనా? అదిగోండి ఆ ప్యాకింగ్స్ అన్నీ ఆయనే చేశాడు. ఆయనే చేసి అయిపోతున్నప్పుడల్లా ప్యాకింగ్ చేస్తూ ఉంటాడు. ఆ మిషన్ ఆయన్ని తెచ్చిపెట్టుకున్నాడు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ చిన్న చిన్న ప్యాకింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అలాగా ఖాళీగా కూర్చోకుండా షాప్‌లో కూర్చున్నప్పుడు అలా ప్యాకింగ్ చేసి పెట్టుకుంటా ఉంటాడు. కొన్ని ఐటెమ్స్ తీసుకొనొచ్చి చేయగలిగినవి చేస్తా ఉంటాడు. కొన్నేమో కొన్ని కొన్ని చేయడు. కొన్నైతే చేయగలిగినవైతే చేస్తాడు. ఇదిగోండి చిన్నప్పుడు తిన్నాం కదా మనం, మామిడి తాండ్ర అంటారు కదా! అదనేదో అంటారు. అదేనా కరెక్ట్ చెప్పండి? అదే అసలు చాలా బావుంటది. ఎంత బావుంటదంటే అంత బావుంటది. ఆయన తినేసి నాకు కూడా ఇస్తా ఉన్నాడు. తీసుకో తిను ఒకసారి బావుంటదని చెప్పేసి. చాలా బావుంటది. లేయర్ లేయర్‌కి వస్తా ఉంటది. తింటా ఉంటే సూపర్ ఉంటదది. చాలా బావుంటది. ఇంకా చిన్నప్పుడు తిన్నవి చాలా ఉన్నాయి ఈ షాప్‌లో. షాప్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. నా పనుల వల్ల తెలుస్తూనే ఉంది కదా! నా పని వల్ల, నా వీడియోల వల్ల, నా లైవ్‌ల వల్ల, పిల్లల వల్ల ఇలాగ ఉండడం వల్ల నేను ఫుల్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇంక నుంచి డైలీ అనేది ఒక్క వీడియో అన్నా అప్‌లోడ్ చేయాలి. ఒక టైంకి అప్‌లోడ్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ ఫోర్‌కి నా లైవ్ ఉంటదండి. ప్లీజ్ ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు నా లైవ్‌కి ఈవినింగ్ ఫోర్‌కి మీ అందరూ వస్తారని పేరు పేరున కోరుకుంటున్నాను. ప్లీజ్ వచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ మా వారు వచ్చేసి ఇంకా పాల ప్యాకెట్స్ కూడా పెట్టేసాడు. అంతా అయిపోయింది కదా! లాస్ట్‌లో మనీ తీసి ఇంకా మొత్తం అదంతా కౌంట్ చేసుకొని తీసుకొనొస్తాడు. ఇక్కడ ఇంకే ఇంకొకటి పెద్ద టాస్క్ ఏందంటే మా వారికి, ఇక్కడ మాకు రేషన్ బండి ఉంది కదా! తెలుసు కదా! అంతకుముందు మా వారు రేషన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏపీలోనప్పుడు ఆహ్, రేషన్ తీసేశారు కదా! వెహికల్స్ వీళ్ళకే ఇచ్చారు కదా! ఆ వెహికల్స్ అనేది ఆ బండి, ఆ వెహికల్ అయన్నీ తీసుకొనొచ్చి సైడ్ పెడతాడు. మార్నింగ్ ఎందుకంటే ఇక్కడి నుంచి అటు పెట్టేది షాప్‌కి అడ్డుగా ఉంటదని చెప్పేసి అలా పెడతాడు. ఈవినింగ్ ఏందంటే అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాడు. బైక్ అయన్నీ తాళం వేస్తాడు. ఇదంతా ఒక టాస్క్. మళ్ళీ షాప్ క్లోజ్ చేసేది కాకుండా, పాలాయన కోసం వెయిటింగ్ చేసేది కాకుండా, మళ్ళీ ఇయన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. అదిగోండి మళ్ళీ ఆహ్, రేషన్ బండి కోసం వెళ్తున్నాడు. పెట్టి అదిగోండి అన్నీ బోర్డు అయన్నీ సర్దాలి. షాప్ సర్దాలంటే మా వారు కనీసం గంట పడుతుంది. పాలాయనొచ్చి మళ్ళీ ఈయన షాప్ అంతా సర్ది రావాలంటే ఇది ఈ ప్రాసెస్‌కే గంట పడుతుంది ఆయనకి. ఇంకా అన్నీ సర్ది పెట్టేసి అదిగోండి వెళ్తున్నాడు. మెయిన్ రోడ్ అండి, చాలా బావుంటది. ఈవినింగ్ టైం చాలా బావుంటది. ఏది మెయిన్ అంటే చెన్నై ఎళ్ళాలన్నా, ఏది ఎళ్ళాలన్నా మెయిన్ రోడ్ ఇదే కదండీ! ఆ! ఇటే వెళ్ళాలి. ఇంకా అయన్నీ తీసుకొనొచ్చేసి అక్కడ పెట్టేసాడు. పాపం మార్నింగ్ మళ్ళీ సిక్స్ థర్టీ కల్లా స్కూల్‌కి బయలుదేరి వెళ్ళిపోవాలి స్కూల్ బస్‌కి. కానీ చాలా అంటే చాలా కష్టపడుతున్నామండి. ఎంత కష్టపడుతున్నామంటే అసలు ఇంత కష్టం ఉంటదా అని తెలియకుండా ఇన్ని రోజులు పని చేసుకొని హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు మేమిద్దరం కలిసి ఇంత కష్టపడుతున్నామంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. నేను ఇంకా కష్టపడుతున్నానంటే ఇంకా నేనండి ఇంక నేను పుట్టింట్లోనైనా నేను నాకు టెన్ ఇయర్స్ మ్యారేజ్ అయినా సరే ఇన్ని రోజులు నేను ఎప్పుడు ఇంత కష్టపడలా, స్టెయిన్ అవ్వలేదు. మా వారు బాగా చూసుకున్నారు. ఇప్పటిదాకా మేము బాగానే ఉన్నాము. అలా ఒక్కసారిగా అలా జాబ్ పోయేసరికి ఇద్దరం కలిసి ఒక ఒక నిర్ణయం తీసుకొని ఇంతవరకు షాప్ పెట్టుకుందాం, ఇలా చేసుకుందాం అనుకోని చాలా కష్టపడుతున్నాం. ఈ ఏజ్‌లో కష్టపడిపోతే ముందు ముందుకు మనం కష్టపడలేము. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా! అని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాము. మీ అందరి సపోర్ట్ కూడా నాకు చాలా బాగుందండి. Thank you so much అండి మీ అందరికీ. ఇలాగే మీ అందరు సపోర్ట్ చేస్తే నేను యూట్యూబ్‌లోని ఇంకా కొంచెం సక్సెస్ అవుతాము. మా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీ అందరూ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా లైవ్‌కి మాత్రం ప్లీజ్ ప్రతిరోజు ఈవినింగ్ ఫోర్‌కి మీకు టైం ఉంటే కనుక ఒక లైక్, కామెంట్ చేసి వెళ్ళండి. ఓకేనా? ప్లీజ్ నేను ఇక్కడ మా వారిని అడుగుతా ఉన్నాను, ఏమండి నువ్వేంటి నా పేరు ఉండాలి కదా షాలు అని ఆటో మీద ఏది అంటే, అబ్బా చాలా సంవత్సరాల కింద స్టిక్కర్ అనేది కొంచెం పోతే నేనే తీశాను, ఈసారే వేయిస్తాలే అని అంటా ఉన్నాడు. ఇదిగోండి ఫుల్ లుక్ మా షాప్ ఎలా ఉందో చూసేసేయండి. చిన్న షాపు, సూపర్ షాప్ కదా, బాగుంది కదా చూడ్డానికి.
మా షాప్ టూర్ ఖచ్చి ఖచ్చితంగా చేస్తాను. ఏమేమి అమ్ముతున్నాము, ఏమేమి ఉన్నాయి, ఏమి చిన్నప్పుడు ఏం తినేవాళ్ళము, ఆ ఐటమ్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇలాగా మేము ఎక్కడెక్కడ ఏం సర్దామో అవన్నీ అనేది హోమ్ టూర్ నేను కంపల్సరీ చేస్తాను. ఇది వచ్చి మా బైక్, మీకు తెలిసే ఉంటుంది కదా. దీని కలర్ చాలా ఇష్టం, ఇష్టంగా ఇష్టపడి తీసుకున్నాం మేము మా వారు. ఈ కలర్ చాలా ఇష్టం, బాగుంది చూడ్డానికి కూడా షైనీగా చాలా బాగుంది. అన్నిట్లో కంటే ఈ కలర్ ఎక్కడ నాకు మా ఇద్దరికి బాగా నచ్చింది కాబట్టి అది తీసుకున్నాము. ఇదిగోండి ఇంకా వైర్లు, స్విచ్లు, వైఫై వైర్లు కానీ ఫ్యాన్లు కానీ, అక్కడ జెరాక్స్ మిషన్ కానీ లామినేషన్ మిషన్ కానీ అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా అవన్నీ స్విచ్లు ఆఫ్ చేసేసుకుంటా ఉన్నాడు. ఆఫ్ చేసేసుకొని ఇంకా అంతా క్లోజ్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. ఇదిగోండి ఛార్జింగ్లు అవన్నీ చూసారా. షాప్ క్లోజింగ్ అంటే ఎంత కష్టం ఉంటుందో అంత కష్టం ఉంటుంది. మళ్ళీ సర్దాలంటే కూడా అంతే కష్టం అండి. ఏదైనా పని పని, ఈ పని ఈజీగా ఉంటుందిలే, ఆ పని ఈజీగా ఉంటుందని కాదు. చేసే వాళ్ళకి ఏ పని చేస్తున్నారో వాళ్ళకి ఆ పని కష్టం ఏంటో వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా డోర్లు వేసేస్తున్నాడు. మార్నింగ్ ఏంటంటే నాకు ఏంటంటే పిల్లల్ని చూసుకుంటా, రెడీ చేస్తా, షాప్ చూసుకోవాలి. అయినా ఆ టైంలో ఉండట్లే, స్కూల్ బస్కి వెళ్ళిపోతున్నాడు. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. క్లోజ్ చేసేయమంటున్నాడు కానీ నేనే కానీ ఎందుకులే ఆ టైంలో స్కూల్ పిల్లలు అందరూ కొనుక్కోవడానికి వస్తారని అటు ఇటు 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 పరిగెడతా పరిగెడతా పని అంతా చేసుకుంటున్నాను. అక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి వైర్లన్నీ తీసేస్తా ఉన్నాడు. పాపం మా వారికి కూడా రెస్టే ఉండట్లేదు. మా వారికి కూడా రెస్టే ఉండట్లేదు. కాళ్ళు తప్పిస్తామండి.
ఆ.
మొత్తం అయిపోయింది ఇక్కడ. ఇంక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ అన్ని షాప్లో పెట్టాను. తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి మళ్ళీ మార్నింగ్ తీసుకొచ్చి పెడతాం. ఇదిగోండి ఇంటికి వెళ్ళిపోతాను. ఇంట్లో అంతా మాత్రం పని అంతా చేసుకొని పిల్లలకి ఏం కావాలో చూసి వాళ్ళకి మందులు వేయాలన్నా, వాళ్ళకి పెట్టాలన్నా, మజ్జిగ చేసేయాలన్నా, ఏదన్నా అంత పని అయిపోయి వేసి వేసేసి వాళ్ళిద్దరు నిద్రపించిన తర్వాత నేను మళ్ళీ మా వారి దగ్గరికి వెళ్తాను. వెళ్ళి మా వారికి ఏమైనా హెల్ప్ కావాలేమో అక్కడ కాసేపు కూర్చొని హెల్ప్ చేసేసి వీడియో కానీ ఏదైనా తీయాలన్నా, అప్లోడ్ చేయాలన్నా, ఏదైనా చేయాలన్నా ఇద్దరం ఆ టైంలో కూర్చొని అప్లోడ్ చేస్తాము. ఇంక ఇంటికి వచ్చేసాం కదా, ఇంక డోర్ కూడా వేసేస్తా ఉన్నాను. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది. ఫ్రెష్ అవ్వాలి, తినాలి, నిద్రపోవాలంటే పన్నెండు అవుతుంది. ఇంకా తప్పదు కదా, పన్నెండు అయినా ఒకటైనా మన పనులు అనేది మనం చేసుకోకపోతే మన ఎవరు చూడరు కదా, అంతే కదా. అదిగోండి అలసిపోయాను అని అంటున్నాడు. ఇంకా నా వల్ల కాదు అంటున్నాడు. వెళ్ళి బాటిల్లో నీళ్ళు తీసుకుని ఫుల్గా తాగేస్తాడు. అలసిపోయి వస్తే మాత్రం బాటిల్ నీళ్ళు తాగేస్తాడు, కూలింగ్ నీళ్ళు. బాగా చెప్పేస్తున్నాడు ఇక్కడ. ఆయనకి ఆకలేస్తున్న ఫుల్గా, నాకు ఆకలేస్తుంది. షాప్లో ఎన్ని ఉన్నా సరే అన్నీ తిని ఉండలేం కదా. ఆయన అన్నం అన్నమే ఫుల్ ఆకలేస్తూ ఉంది. చేసి ఇంకా అదిగోండి చెప్పాను కదా, ఏ పని చేసినా ఫస్ట్ ఫస్ట్ మాత్రం ఫుల్గా ఫ్రిడ్జ్లో వాటర్ కావాలి. ఎంత తిట్టినా మా వారు మారరు, ఎంత చేసినా మారరు మాట. ఇంకా ఇంకా అదిగోండి పిల్లలు ఇంకా చూడండి ఫుల్గా నిద్రపోతున్నారు. చక్కగా ఏసీ వేసాను, తిన్నారు, హాయిగా హ్యాపీగా కాసేపు టీవీ చూసి ఇంకా నిద్రపోయారు. ఇంకా వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాం, అన్నం తింటాము. అన్నం తినేది కూడా చిన్న బిట్టు తీసాను. ఇంకా ఇదిగోండి ఫుల్ నిద్రలోకి వెళ్ళిపోయారు. అలసిపోతారు కదా స్కూల్కి వెళ్ళి రావడం, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడం అన్ని మళ్ళీ హోంవర్క్ చేసి చాలా అలసిపోతారు కదా. వాళ్ళు మాత్రం నైన్ కల్లా నిద్రపోతారు ఎప్పుడైనా నైన్. చూసారా ఇక్కడ టైం వచ్చేసి లెవెన్ అవుతా ఉంది. ఈ టైంలోని అదిగోండి టీవీ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని అత్తమ్మ ఇచ్చిన ఫిష్ కర్రీ, మా వారు చేసిన అదేందండి రక్తం అంటారు కదా, అది రక్తంది అది
పెద్ద చిన్న.
ఇక్కడ కూర్చొని అన్నం తింటా ఉన్నాము. నేనేమో మటన్ చేసా, అది నేను చేశాను. అత్తమ్మేమో ఫిష్ ఇచ్చింది. ఇదేమో ఏదో బ్లడ్ అంట, ఏందో బ్లడ్, అది నాకు రాదు, మా వారే చేసుకున్నారు ఆ కర్రీ అయితే. మేమైతే ఇదిగోండి మటన్ వేసుకొని అన్నం తింటా ఉన్నాము. ఇంకా తినేసి ఇంకా ఇంకేముంది పడుకోవడమే. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ యథాతథంగా మా పనులన్నీ ఇంకా అంతే ఉంటాయి. ఇక్కడ మా వారు తినేసి ఎలా ఉందో టేస్ట్ చెప్తా ఉన్నాడు. తిని బాగుందా లేదా చెప్పు అంటే చెప్తా ఉన్నాడు. బాగలేదని చెప్తే అయిపోతాడు, అందుకే ఎలా ఉన్నా సరే బాగుందని చెప్తా ఉంటాడు. ఆ లేదులే అయినా నేను బాగానే చేస్తాను. ఇదిగోండి పిల్లలు నిద్రపోతా ఉన్నారు. సౌండ్ ఏడా, పిల్లలు మాట్లాడుతున్నారు, స్కూల్లో గురించి మాట్లాడుతుంది మా చిన్నమ్మాయి. ఏదో స్కూల్లో జరిగిన టాపిక్ని నిద్రపోతా మాట్లాడుతున్నా అవుతాను. ఇక్కడేమో టీవీ చూస్తా ప్రశాంతంగా కూర్చొని తింటా ఉన్నాం. ఇద్దరు కలుసుకొని కూర్చొని తింటే అది వేరబ్బా, హ్యాపీగా తినచ్చు. ఇంకా ఈ వీడియో అంతే. ప్లీజ్ బాయ్ అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఓకేనా? Bye, I love you, thank you so much.